సముద్రపు ఒడ్డునుండే శివాలయాన్ని చూసి ఉంటారు కానీ సముద్రం మధ్యలో ఉండే శివాలయాన్ని మాత్రం ఎక్కడా చూసి ఉండరు. ఈ ఆలయాన్ని దర్శించుకునేందుకు వీలుగా సముద్రం ప్రతిరోజు కొన్ని గంటలు వెనక్కి వెళ్తుంది. ఈ అద్భుతమైన ఆలయం ఎక్కడ ఉందో తెలుసా? గుజరాత్లోని భావనగర్కి ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న కోలియాక్ అనే ఒక చిన్న విలేజ్లో ఉంది. ఈ ఆలయం పేరు నిష్కలంక్ మహాదేవ్ ఆలయం. నేను గిర్నార్ నుంచి భావనగర్కి ట్రైన్లో వచ్చాను. అక్కడి నుంచి కోలియాకి ఆటో మాట్లాడుకున్నాను. నాకు up and down five hundred తీసుకున్నారు. సముద్రపు ఒడ్డు నుండి ఈ ఆలయం సుమారు మూడు నుంచి ఐదు కిలోమీటర్ల లోపలికి ఉంటుంది. అంటే సముద్రంలో మనం మూడు నుంచి ఐదు కిలోమీటర్లు నడవాల్సి వస్తుంది. ఈ ఆలయాన్ని పాండవులు నిర్మించారు. నిష్కలంక్ అంటే పాపాలు దూరం చేసే ఆలయం అని అర్థం. ఉదయాన్నే ఈ ఆలయాన్ని దర్శించుకోవాలి అని ఎవరైనా భక్తులు వస్తే ఈ ఆలయం మొత్తం సముద్రంలో మునిగిపోయి ఉంటుంది. పన్నెండు గంటల నుంచి సముద్రం మెల్లగా వెనక్కి వెళ్ళడం మొదలు పెడుతుంది అనమాట. మళ్ళీ ఐదు గంటల నుంచి సముద్రం మొత్తం ముందుకు వచ్చి ఈ ఆలయాన్ని మొత్తాన్ని ముంచేస్తుంది. ఇలాంటి ఆలయం మనకి ఎక్కడ చూడటానికి కుదరదు. ఇక్కడ మాత్రమే ఇలాంటి అద్భుతాన్ని చూడగలం అనమాట. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం మహాభారత యుద్ధ సమయంలో పాండవులు కౌరవులపై యుద్ధం చేసి గెలిచిన తర్వాత యుద్ధంలో సొంత బంధువులను చంపడం వలన పాపాలను మూటగట్టుకుంటారు. ఆ పాపాల నుండి విముక్తి పొందడానికి పాండవులు శ్రీకృష్ణుడిని అడగగా ఆయన ఒక నల్లని ఆవుని, నల్లని జెండాను ఇచ్చి ఇవి ఏ ప్రాంతంలో అయితే తెల్లగా మారుతాయో మీకు అక్కడ విముక్తి లభిస్తుంది అని చెప్తాడు. అలా ఈ వీరు ఆ ఆవుని అనుసరిస్తూ వెళ్తూ ఉండగా ఈ కోలియాక్ అనే ఒక ప్రాంతం దగ్గరికి రాగానే ఆ ఆవు ఆ జెండా రెండు తెల్లగా మారిపోతాయి. వెంటనే పాండవులు శివుడిని ఇసుకతో తయారు చేసి ఇక్కడ శివుడి కోసం ఘోరంగా తపస్సు చేస్తారు. వాళ్ళ తపస్సుకు మెచ్చిన శివుడు దర్శనమిచ్చి వాళ్ళ పాపాలను తొలగింపజేస్తాడనమాట. ఆ విధంగా వీళ్ళు నాటిన ఈ ఐదు లింగాలు ఇక్కడ మనం చూడవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఐదు శివలింగాలు పాండవులు నిర్మించినవన్నమాట. ఈ ఐదు శివలింగాలు భద్వరి మాసంలో అమావాస్య రోజున పాండవులు ఈ ఆలయాన్ని నిర్మించారు. ప్రతి ఏటా శ్రావణ మాసంలో అమావాస్య రోజున బైద్వేరి అనే ఒక పండగను చేస్తారన్నమాట ఇక్కడ లోకల్గా. సముద్రంలో ఏర్పడే పోటుపాట్ల వలన ఇలా సంభవించడం సహజం. అయితే ఇంత వెనక్కి వెళ్ళడం అనేది చాలా రేర్ ఫినామినా. ఇక్కడ మాత్రం మనం చూడటానికి కుదురుతుంది. ఇలాంటి లీలను చూసినప్పుడే ఆ భగవంతుడు నిజంగా ఉన్నాడు అని నమ్మడానికి వీలు కలుగుతుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ సముద్ర ప్రాంతం మొత్తం నల్లటి ఇసుకతో కప్పబడి ఉంటుందన్నమాట. ఈ సముద్రం వెనక్కి వెళ్ళినప్పుడు మనం అలా గుడి దగ్గరికి వెళ్తే అక్కడ చుట్టూ ఉన్న నిర్మాణం చూస్తే ఇది మన ప్లానెటేనా అనే డౌట్ వస్తుందన్నమాట. ఇది వేరే ప్లానెట్లో ఉన్నట్టు కనిపిస్తుంటుంది. కావాలంటే చూడండి, మొత్తం నల్లగా ఉంటుంది. సముద్రం కూడా ఇక్కడ బులుగు రంగులో ఉండదు, మొత్తం ఆరెంజ్ కలర్లో ఉంటుంది, మట్టితో కలిసి ఉంటుందన్నమాట. ఇది ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఖచ్చితంగా ఈ ఆలయానికి రావాల్సిందే.